ముఖ్యంగా ఒక పోలీస్ ఆఫీసర్స్ కి పోలీస్ డిపార్ట్మెంట్ లో ఎవరున్నా కూడా వాళ్ళు పాలిటిక్స్ కి చాలా దూరంగా ఉంటారు మీరు నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఐపీఎస్ సో మీ ఐపీఎస్ అధికారిగా మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత మీ మైండ్ సెట్ ఏ విధంగా ఉండే ఇప్పుడు పొలిటికల్ గా ఎందుకు రావాలనుకున్నారు అసలు నాకు ఎందుకో పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇంకా చాలా అనిపించింది చాలా అనిపించింది అసలు విధంగా రాజకీయాలు ఒక కొత్త ఫీల్డ్ నాకు ఎక్స్పెరిమెంటేషన్ అంటే చాలా ఇష్టం సో అందుకని రాజకీయాలు అంటే కొత్త ఫీల్డ్ దీంట్లో ప్రయోగం చాలా ప్రయోగాలు చేయొచ్చు ప్రజల సంక్షేమం కోసం ప్రజలను ఇంకా గొప్పగా తయారు చేయొచ్చు ఇప్పటివరకు చేసింది కేవలం వన్ వన్ పర్సెంట్ ఇంకా తొంభై తొమ్మిది శాతం చేయాల్సింది అన్న ఆలోచనతో ఆకాంక్ష ఎన్ని సంవత్సరాల ముందు వచ్చింది సరే ఈ థాట్ జస్ట్ వన్ ఇయర్ వన్ ఇయర్ ముందే వచ్చింది కానీ మీరు ఉన్న పార్టీలు అన్నీ కాకుండా బిఎస్పిలో చేరాలనుకుని చేరారు ఎందుకు ఒక ఏదైనా కొత్త పార్టీ ప్రాంతీయ పార్టీ స్టార్ట్ చేద్దామని ఆలోచన రాలేదా చాలా మంచి ప్రశ్న ఇది యాక్చువల్గా నా దగ్గర ఆయనకు వనరులు లేవు రెండవది నేను ఎప్పుడు కూడా సర్వీస్ లో ఉన్నప్పుడు డబ్బులు సంపాదించాలి వెనక్కి వేసుకోవాలి కొంత సంపాదన అని ఆలోచించలేదు నేను చాలా నిజాయితీతో ప్రజల మీద ఖర్చు పెట్టాల్సిన ప్రతి రూపాయి కూడా ప్రజల కోసమే ఖర్చు పెట్టిన నేను ఎప్పుడు కూడా వీటి ఇట్లాంటి వాటి గురించి ఆలోచించలేదు మొట్టమొదటి ఒక పార్టీ స్టార్ట్ చేయాలంటే పెద్ద కొంతవరకు అయితే వనరులు కావాలి అంత ఈజీ కాదు అంతకన్నా ముఖ్యంగా కాన్షిరామ్ గారు ఆలోచన విధానం అంటే నాకు చాలా ఇష్టం సో అందుకొరకు ఆలోచన విధానంతో ఆల్రెడీ ఒక పార్టీ మూడు నలభై సంవత్సరాల నుంచి నడుస్తుంది ఎందుకు దాంట్లో పోయి దక్షిణ భారతదేశంలో ఆ పార్టీని ఇంటింటికి పరిచయం చేయకూడదు వెరీ గుడ్ కలర్ నాకు కలర్మైన కలరే కానీ అట్లా ఎందుకు చేయకూడదు అనిపించింది అందుకొరకే నేను అందుకే జాయిన్ అయిపోయిన కానీ అంబేద్కర్ గారు ఆయన కూడా ఒక పార్టీ పెట్టడం ఆ తర్వాత ఇంకో పార్టీ ఇలాంటివి జరిగినాయి సో ఒక భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పెట్టిన పార్టీని ముందుకు తీసుకెళ్దాం అనే ఒక ఆలోచన ఏమైనా వచ్చింది అంబేద్కర్ గారి ఆలోచన మహాత్మా జ్యోతిరావులే ఈ వెనుకున్న మహనీయులందరి ఆలోచన విధానం ప్రకారమే వచ్చిన పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ సో మళ్ళీ సపరేట్ గా పార్టీ ఎందుకని అనిపించింది నేను బహుజన సమాజ్ పార్టీ దాని గుర్తు కూడా అందరికి తెలుసు రైట్ కానీ చాలా మంది ఐఏఎస్ అధికారులు ఐపీఎస్ అధికారులు రాజకీయాల్లోకి వచ్చి కొద్ది రోజులే రాజకీయాలు ఉన్నారు సార్ మనం చూసిన జయప్రకాష్ నారాయణ గారు జేడీ లక్ష్మీనారాయణ గారు నార్త్ లో కేజ్రీవాల్ ఇలా చాలా మంది ఎందుకు కొద్ది రోజులే పార్టీలో కానీ కొద్ది రోజులే పాలిటిక్స్ లో యాక్టివ్గా ఉంటున్నారు వాళ్ళు కొద్ది రోజులు యాక్టివ్గా ఉన్నారని ఎవరు చెప్పిండ్రు వాళ్ళు మళ్ళీ యాక్టివ్ అవుతారు ఇప్పుడు జేడీ లక్ష్మీనారాయణ గారు ఇప్పుడు నవభారత్ ఒక పార్టీ పార్టీ పెట్టాలి అరవింద్ కేజ్రీవాల్ రాజకీయాల నుంచి తప్పుకుంటా అని చెప్పలేదు జయప్రకాశ్ నారాయణ గారు కూడా ఆయన తప్పుకున్నారు ఆయన టెంపరీగా తప్పుకున్నారు మళ్ళీ వస్తారేమో మనకేం తెలుసు ఆల్రెడీ ఒకసారి ఎమ్మెల్యేగా సక్సెస్ఫుల్ గా పనిచేశారు తన చేతడికి పనిచేశారు కూకట్పల్లి ప్రజల కోసం సో పూర్తిగా తప్పుకున్నారు అని అనడం కన్నా కొంత విరామం తీసుకున్నారు మాత్రం మీ మైండ్ సెట్ మొత్తం కూడా ఒక మార్పు అనేది ఉంటుంది సార్ ఖచ్చితంగా డబ్బు రాజకీయాలకి వారసత్వ రాజకీయాలకి దూరం కానీ బీఆర్ఎస్ లో పరిస్థితి ఉందా డబ్బు లేకుండా రాజకీయాలు చేయవచ్చు అంటే మీరు కాదు ఉన్నటువంటి చూద్దాం అంటే అది గొప్ప మంచి ప్రశ్న సో చూద్దాం ఆ ఎక్స్పెరిమెంటేషన్ ఇప్పుడు చేయబోతున్నాం నా ద్వారానే అన్నాడు కానీ మార్పు ఉంటే చూస్తుంటే ఒక్కొక్క ఎమ్మెల్యేలు కోట్లను కోట్లు ఖర్చు పెట్టాలి సార్ ఖచ్చితంగా ఖర్చు పెట్టకపోతే గెలవరు ఇది ఒక ఓపెన్ ఫ్యాక్టర్ చూడాలి అంటే ఆ పరిస్థితి నుంచి ఎట్లా ఆ పరిస్థితి నుంచి కొత్త ప్రయోగం ఏమైనా చేయొచ్చని నేను ప్రయత్నం చేస్తాను సో ఎమ్మె డబ్బులు పెడతారా లేదా అనేది కాదు కానీ ప్రజల మైండ్ సెట్ మార్చి అభివృద్ధి పదంలో అభివృద్ధి దాన్ని అంశంగా ఆత్మగౌరవం దాన్ని అంశంగా తర్వాత రక్షణ అనే దాని అంశంగా అంటే బేసిక్ ఇష్యూస్ మౌలికమైన సమస్యల మీద ప్రజలు ప్రతిరోజు మాట్లాడుతూ వాటిని నిర్ణయించుకొని వాటి బేసిస్ వేరే నిర్ణయాలు తీసుకుంటే ఏ విధంగా ఉంటుంది ఒక ఎక్స్పెరిమెంటేషన్లో భాగంగా నేను ప్రయత్నం చేస్తున్నా చూద్దాం సార్ నార్మల్గా ఎన్నికల్లో ఏ విధంగా ఉంటుంది అనేది ఒక మాజీ ఉమ్మడి రాష్ట్ర మాజీ హోంమంత్రి గారితో ఒకసారి ఇంటర్వ్యూ చేయడం జరిగింది సార్ ఆయన మీరెందుకు సార్ యాక్టివ్గా లేరు పాలిటిక్స్లో అన్నప్పుడు ఆయన ఒక లెక్క చెప్పింది సార్ ఒక ఓటుకి ఎంత ఇవ్వాలి ఒక నియోజకవర్గానికి ఎంత అవుతుంది అని డబ్బులు పెట్టి మనం సర్వీస్ చేస్తాము ఆ డబ్బులని వృధా కదా అందుకే డబ్బు రాజకీయాల్లో నాకు పార్టిసిపేట్ చేయాలని ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసి అట్లా అంత నిరాశావాదం కూడా పనికిరాదు సార్ ప్రతి క్షణం కూడా ఎక్స్పెరిమెంట్ చేస్తూనే ఉండాలి డబ్బు లేకుండా గుమ్మడి నర్సయ్య గెలవలేదా వీళ్ళెందులో ఆ ఎక్స్పెరిమెంట్ చూడాలి మనం చూస్తే నాకు అర్థం గారు గెలిచారు గుమ్మర్ రైట్ సున్నా రాజయ్య వీళ్ళందరూ డబ్బులు పంచకుండా గెలిచారు అంటే వాళ్ళు ఒక అద్భుతమైన ని తయారు చేసుకున్నారు ప్రజల మనసులో ఒక స్థానాన్ని సంపాదించుకున్నారు అది చేయకుండా ఆరు నెలల ముందర పోయి డబ్బులు గుమ్మరిస్తే అది పవర్ పాలిటిక్స్ అవుతుందా అది రాజకీయంగా నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలి ప్రజల సమస్యల కోసం పోరాడుతుండాలి ప్రజలకు గొంతుగా మారాలి అప్పుడు ప్రజలు డబ్బులు ఎక్స్పెక్ట్ చేయాలి ప్రేమతో నోటెస్ అని నేను అనుకుంటాను రైట్ వ్యవస్థలో సార్ చాలా మంది ప్రభుత్వ ఉద్యోగం చేసేవారు కూడా ఎన్నికలప్పుడు ఎవరు డబ్బులు ఇస్తారు తీసుకుందాం మన ఆలోచనలో చాలా మంది ఉన్నారు సార్ అంటే ఎందుకు ఆ వ్యవస్థ ఎందుకు మారతలే ఎన్నికలప్పుడు డబ్బులు కావాలి మార్చాల్సింది మనమే మార్చాల్సింది మనమే వాళ్ళు భారవంటే మారదు మనం మార్చాలి నేను నీకు ఇచ్చే ఐదు వందల రూపాయల కన్నా నేను చేయబోయే ఐదు లక్షల రూపాయల పని గొప్పది అని ఆ ఐదు లక్షల పని ఏదో స్పష్టంగా కంటిన్యూస్గా వాళ్ళు వివరించగలిగే వివరించే ప్రయత్నం చేయాలి అది చేయకుండా అదే చెప్తున్నాను ఐదు నాలుగున్నర సంవత్సరాలు ఇంట్లో కూర్చొని లాస్ట్ ఆరు నెలలు ఓటర్ల దగ్గరికి పోతే డబ్బులు తీయమంటారు ఈ ఫ్రీ బీస్ చూసి పార్టీలకు ఓటేసే ప్రజలు బీస్ చూసి ఓటేస్తున్నారు సార్ చాలా వరకు కూడా వాళ్ళకి మీరు చెప్పే సలహా అయింది సార్ ఆ ఫ్రీబీస్ మంచివా చెడువా అనేది అనలైజ్ చేయాలి ఆ ఫ్రీ బీస్ అమలు చేయడానికి వచ్చే అవసరమయ్యే డబ్బు ఆ పార్టీ ఎక్కడి నుంచి తీసుకొస్తుందో ఆ ప్రశ్న అడగనంత వరకు ఫ్రీ బీస్ వల్ల మనకు నష్టం జరుగుతున్నా అని ఒక ఆలోచన చేయకుండానే డైరెక్ట్ చేయడం అది అమలు సాధ్యం అవుతుంది ఆచరణ సాధ్యమా అని చూడకుండా దీనికి డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది మన ఖజానా ఖజానా ఎట్లా నీ వాట్ ఈస్ యువర్ బడ్జెట్ ప్లాన్ వాట్ ఈస్ యువర్ ట్యాక్స్ ప్లాన్ అనే దాని మీద సామాన్య ప్రజలందరూ కూడా ఆ ప్రశ్న అడిగినంత వరకు ఫ్రీడీస్ మనం మోసం చేస్తూనే ఉంటారు ప్రస్తుత తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా పరిపాలన కాదు పీడన పీడన యూరియా కోసం రైతులు కొట్టుకోవడం చూస్తుంటే బాధ అనిపిస్తుంది పీడన దోపిడి దౌర్జన్యం ప్రతీకం అదే జరుగుతుంది ఓకే దౌర్జన్యం జరుగుతుంది జరుగుతుందంటారు సార్ హండ్రెడ్ పర్సెంట్ మంత్రి ముఖ్యమంత్రి ఇద్దరు ఒకటైనప్పుడు నేర చరిత్ర ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి అయినప్పుడు దౌర్జన్యం జరిగిపోతే రెండు రేళ్లు రాళ్ళంటే గుండాలు గుండాలు విసిరే సీమ అని శ్రీశ్రీ సిపిండవు సార్ అది నిజమైతుంది ఈ మధ్యన ఎక్కడ చూసినా కూడా మనం ఓయికి వెళ్ళినప్పుడు అంత ముందు కూడా పల్ల పల్ల కొడతా అనే ఒక మేనరిజం చూపిస్తుంది సార్ రేవంత్ రెడ్డి చూస్తే పల్లె పల్లె కొట్టాలని ఉన్నాయి అంటే ఆయన మైండ్ సెట్ ఏముందంటారు ఎందుకట్లేదు నేర చరిత్ర ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి పీఠం మీద కూర్చుంటే వచ్చే భాష అలాగే ఉంటుంది ఆయన చూస్తే కొంచెం నీట్ గానే క్లీన్ గానే ఉంటాడు అంత మాత్రం నా భాష క్లీన్ ఉండాలి కదా నోరు క్లీన్ ఏమంటారు బట్టలు మంచిగుండి ఆ ఖరీదైన దుస్తులేసి ఖరీదైన చెప్పులేసి ఆ బాడలు మాత్రం నేర చరిత్ర లేదు కదా అని చెప్పేసి నేర చరిత్ర ఎనభై మూడు దేశంలో ఏ ముఖ్యమంత్రి లేని కేసులు రేవంత్ రెడ్డి ఉన్నాయి అవును సార్ అది వాస్తవమే కానీ నేరచరిత కాదు ఎనభై మూడు కేసులు యాభై రోజులు జైల్లో ఉన్నాయి ఓటుకు నోటు కేసులో బహిరంగంగా కెమెరాల ముందరిన పోలీసులకు దొరికిన వ్యక్తి ఎట్లా అతను నేర చరిత్ర అలా దొరకడమే ముఖ్యమంత్రి సార్ ఆయన ముఖ్యమంత్రి అయిందా లేదండి ఇక్కడ ఆయనకు నేర చరిత్ర ఉందా లేదని ఇక్కడ ముఖ్యమంత్రి ఎట్లా అయిందనేది అది పక్క పెడదా సబ్జెక్ట్ ఆయన నేర చరిత్ర ఉందా లేదా నేర చరిత్ర వచ్చిన వ్యక్తి ఆ నేపథ్యం నుంచి వచ్చిన వ్యక్తి ఎంత ఖరీదైన బట్టలు వేసుకున్నా కూడా ఆయన నోటి నుంచి జాలువారే మాటలు ముత్యాలగే ఉండవు సో ఆయన మేనరిజం అంటే ఆఫ్లైన్ లో చూపిస్తుండొచ్చా ఆయన చేసే మేనరిజం మేనరిజం అంటే ఏముంటుంది అండి మేనరిజం అంటే ఆయన ఇచ్చే స్పీచ్లు బట్టే మనకు అర్థమైపోతుంది ఆయన ఏం మాట్లాడితే ఆయన ఆలోచనలు ఏ విధంగా అనేది నాకు అర్థం పదే అన్నడైనా ఫోన్ టాపింగ్ జరిగింది బీఆర్ఎస్ ప్రభుత్వంలో అని ఇప్పుడు కవిత కూడా అదే మాట కవిత కూడా చెప్పండి నా పైన కూడా ఫోన్ టాపింగ్ అవును ప్రూవ్ చేయమని చెప్పండి వాళ్ళ దగ్గర పోలీసులు లక్ష మంది ఉన్నారు కదా ప్రూవ్ చేయమని చెప్పండి అక్రమంగా ఏమైనా ఫోన్ టాపింగ్ జరిగితే ప్రూవ్ చేయమని చెప్పండి తప్పే ఉండదు మేము కూడా అది చెప్తున్నాం అక్రమంగా ఫోన్ టాపింగ్ జరిగింటే ప్రూవ్ చేయండి చట్టబద్ధంగా జరిగింటే తప్పేం కాదు సో దాన్ని ప్రూవ్ చేయాలి ప్రూవ్ చేయకుండా ఏం మాట్లాడినా వేస్ట్ ఓకే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పరిపాలన కాదని ఇప్పుడే చెప్పినారు ఆ పాలనకి ఇస్తారు సార్ మార్కులు మీరు మార్కులు ఎంత జీరో ఎందుకు సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా అవుతున్నాయి కదా ఉచిత విద్యుత్ చాలా వరకు స్లమ్స్ లో అమలవుతుంది ఫ్రీ బస్ అమలవుతుంది ఆర్గ్యారెడ్ దాని వల్ల పెద్ద సంపద రాదండి అర్థం చేసుకోండి దానివల్ల రాష్ట్రము సమూలంగా మారదు అంటే మాకు ఒక ఐదు వందలు మిగులుతున్నాయి మిగులుతున్నాయి అది కాదు కదా ఐదు వందలు మేలు మీరు అంబలి ఆకలి అయితే అంబలు తాగండి అది కాదు ఇక్కడ అంత ఆహాకారాలు ఎవరు చేస్తలేరు జనాలు వాళ్ళ కాలం మీద వాళ్ళు నిలబడాలనుకుంటారు నిలబడాలని అనుకోకపోతే నిలబడండి అని చెప్పాలి వాళ్ళకి ఆ వనరులు కల్పించాలి చైనీస్ సామెత ఒకటి ఉంది ఇన్స్టెడ్ ఆఫ్ గివింగ్ ఎ ఫిష్ టు ఎ మ్యాన్ టీచింగ్ ఫిషింగ్ అని చేపలు ఇవ్వడం కాదు చేపలు పట్టడం నేర్పించండి అని సో ఇలా ప్రజలకు ఆ విధమైన నైపుణ్యాలు ఇవన్నీ కూడా ఇవ్వాలి ఇచ్చి వాటికి డబ్బు పెట్టాలి వాటికి డబ్బు పెట్టాలి అది చాలా గొప్ప బృహత్తరమైన పథకం అది చేయకుండా మనం ఉచిత బస్సు పెట్టి చూడ మీకు ఉచిత బస్సు పెట్టిన ఉచిత బస్సు మంచిదా కాదా అనే చర్చ ఎక్కడ అవసరం కొంత ఒకసారి మంచిగా అనిపిస్తుంది ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలకు కూలికి పోయే రైతులు లేడీస్ వీళ్ళందరూ కూడా బస్సు మీద కూలిపోతున్నారు ఫైన్ దాంట్లో తప్పని క్షేమంగా పోతారు క్షేమంగా వస్తారు సో బట్ అది ఒక్కటి వాళ్ళ జీవితాలు మారుస్తా అంటే లేదు దానికన్నా గొప్ప గొప్ప పథకాలు చాలా ఉన్నాయి కానీ అవన్నీ చేయకుండా వాళ్ళ జీవితాలను సమూలంగా మార్చకుండా సో ఇవన్నీ కూడా కేవలం ఐ మీన్ పై పై హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్ ఎయిట్ నైన్ ఎయిట్ ఫైవ్ వన్